Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ నలభై ఏడవ భాగం. సూర్య, మనం ఎక్కడికైనా అలా లాంగ్ డ్రైవ్కి వెళ్దామా అని అడిగింది సిరి. ఎందుకు, నేను పట్టుకుంటూనే ముడుచుకుపోతున్నావు, ఇంకెక్కడికెళ్తే ఏంటి అనగానే సారీ సూర్య అని దిగాలుగా తలొంచుకుంది సిరి. ఫేక్ ఐడీలతో ఇండియాలో ల్యాండ్ అయ్యారు సలీం ఇంకా అతని మనిషి. ఈ బెంగళూరులో వాళ్ళని ఎక్కడన్నా కలవడం, వాళ్ళు ఎక్కడుంటారో నాకు తెలుసు అంటూనే సిరి జ్యువెలర్స్కి వెళ్ళాడు సలీం. లోపలికెళ్లబోతుంటే గ్లాస్ విండోలో నుండి అనుప్రియలతో మాట్లాడుతున్న సూర్య కనిపించాడు. అంతే, సలీం అడుగులు ఒక్కసారిగా ఆగిపోయాయి. కళ్ళు నులుపుకొని మరీ వాళ్ళ ముగ్గురిని చూశాడు. షాక్గా అలానే నోరు తెరుచుకొని చూస్తుండిపోయాడు. భయ్యా భయ్యా వాడు వాడే కదా అని ఆశ్చర్యంగా అడిగాడు సలీం మనిషి. వాడింకా బతికే ఉన్నాడా? నాకు అదే అర్థం కావట్లేదురా. ఆ రోజు చంపేసే కదా పడేశాం, మళ్ళీ ఎలా బతికొచ్చాడు? ఆ ఇద్దరమ్మాయిల్ని కూడా గుర్తుపట్టావా అన్నా? ఎలా మర్చిపోతారా, వాళ్ల కోసమేగా అంతమంది ముందు నన్ను కొట్టాడు. కానీ ఎలా, అసలు ఎలా బతికాడు వాడు, అదే అర్థం కావట్లేదు అన్నాడు సలీం. అంతలో వీళ్ళని చూసిన ప్రకాష్ సూర్య వాళ్ళు కూడా చూడకుండా వాళ్ళని తీసుకుని పక్కకెళ్ళిపోయాడు. సలీం, నువ్వేంటిక్కడా అని అడిగాడు ప్రకాష్. ఏంటి తమాషాగా ఉందా? నా దగ్గర కోట్లు కాల్చేసి అమ్మాయిల్ని ఇంతవరకు పంపలేదు, మళ్ళీ ఎందుకొచ్చారు అని అడుగుతున్నావా? అది కుదరలేదు సలీం, మేమిక్కడ అడ్డంగా ఇరుక్కున్నాం. చుప్, ఈ కహానాలన్నీ నా దగ్గర కాదు, కనీసం ఫోన్ చేసైనా ఇన్ఫార్మ్ చేయాలిగా. అబ్బా, నీకు అర్థం కావట్లేదు. అడుగు, అక్కడ వైట్ షర్ట్ వేసుకుని ఉన్నాడే వాడే సిబిఐ ఆఫీసర్ అనగానే సూర్యవైపు పగతో చూస్తూ మనసులో ఏంటి వాడు సిబిఐ ఆఫీసరా అనుకున్నాడు సలీం. అవును, వాడే కాదు, వాళ్ళందరూ కూడా డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్లే. అలాగా? అవును, వాళ్ళు మిమ్మల్ని చూస్తే ప్రమాదం, ముందిక్కడి నుండి వెళ్ళిపో, నేను తర్వాత మాట్లాడతానని చెప్పి సలీంని అతని వ్యక్తిని పంపించేశాడు ప్రకాష్. సూర్య, ఆ ఏంటి, మొన్న ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్కి వెళ్దామంటే ఏదో అన్నావు కదా, ఇప్పుడు నేను ఫిక్స్ అయిపోయా, మనం లాంగ్ డ్రైవ్కి వెళ్దామా?
ఎక్కడికి? ఎక్కడికంటే దేవనహಳ್ಳಿలో ఉన్న మన ఫామ్ హౌస్కి వెళ్దాం అనగానే సడన్ బ్రేక్తో కారాపి, దేవనహಳ್ಳಿలో మీకు ఫామ్ హౌస్ ఉందా అని అడిగాడు సూర్య. ఓ ఉంది సూర్య, ట్వంటీ ఫైవ్ ఎకర్స్లో చుట్టూ గ్రేప్స్ గార్డెన్స్ ఉన్నాయి. చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా గ్రీనరీకి చాలా దగ్గరగా ఉంటుంది. అవునా, మరి నాకింతవరకు ఎందుకు చెప్పలేదు? నువ్వెప్పుడూ అడగలేదు కదా. సరేగాని ఇంతకీ అక్కడెవరుంటారు? దాన్నెవరు మెయింటైన్ చేస్తారు? ఫామ్ హౌస్లో ఎవరుంటారు సూర్య? నాకు తెలిసి దాన్ని ఇంతవరకు ముందు బావనే మెయింటైన్ చేసేవాడు. ఇప్పుడు సర్వెంట్స్ తప్ప ఎవరూ ఉండట్లేదు. అలాగా, అయితే తప్పకుండా వెళ్దాం. But one thing. ఏంటి సూర్య అది? మనం వెళ్తున్నట్టు ఎవరికీ చెప్పకు. ఎందుకు? ఎందుకంటే ఏం లేదు, సడన్గా వెళ్తే సర్వెంట్స్ ఎలా పనిచేస్తున్నారో తెలుసుకోవచ్చు కదా. అలాగా, సరేలే, ఎవరికీ చెప్పను అంది సిరి. అనుకున్నట్టుగానే ఎవరికీ చెప్పకుండా దేవనహల్లికి వెళ్లారు సీరియా సిరీలు. ఇరవై ఐదు ఎకరాల్లో విస్తారంగా పెంచిన ద్రాక్ష తోటలు కళ్ళ ముందుగా కనిపిస్తున్నాయి. ఆ తోట మధ్యలో ఉన్న ఫామ్ హౌస్ ఎలాంటి వాళ్ళనైనా ఆకట్టుకునేలా ఉంది. అక్కడ ప్రతి అణువు గమనిస్తూ లోపలికెళ్తున్నాడు సూర్య. ఉన్నట్టుండి చెకింగ్కొచ్చినట్టుగా సిరి రావడంతో పనివాళ్లంతా కంగారు కంగారుగా తిరుగుతున్నారు. రా సూర్య, నీకు ఇల్లంతా చూపిస్తానంటూనే తనని ఒక్కో రూమ్కి తీసుకెళ్లి చూపిస్తుంది సిరి. అలా ఓ రూమ్కి తీసుకెళ్లి వస్తుంటే సడన్గా సూర్య చూపు ఆ రూమ్లో బెడ్ పక్కన టేబుల్ మీదున్న ఫ్లవర్ వాజ్ మీద పడింది. దాన్ని పరీక్షగా చూస్తూ, సిరి నువ్వెళ్ళు, నేనిప్పుడే వస్తాను అన్నాడు. ఎందుకు సూర్య? ఎందుకంటే వాష్రూమ్కి వెళ్ళాలి అనగానే నవ్వుతూ సరేనని వెళ్ళిపోయింది సిరి. తను అలా వెళ్ళగానే ఆ ఫ్లవర్ వాజ్ తీసుకుని దాని మీద ఉన్న మమ్మ వరకల్ని చూసి చేత్తో రబ్ చేసి స్మెల్ చేశాడు. ఇవి బ్లడ్ మార్క్స్లా ఉన్నాయేంటి అనుకుంటూనే ఆలోచిస్తున్నాడు. ఇంతలో సిరి పిలవడంతో ఫ్లవర్ వాజ్ని అక్కడే పెట్టేసి వెళ్ళిపోయాడు సూర్య. చూడమ్మా, ఇక్కడ మీరు ఎప్పటి నుండి పనిచేస్తున్నారు అని అడిగాడు అక్కడ పనిచేసే వాళ్ళని సూర్య. చాలా రోజుల నుండి బాబు. రోజు ఖచ్చితంగా వస్తుంటారా? అవును బాబు, రోజు వస్తుంటాం. ఇక్కడికి మోహన్ వస్తుంటారు కదా, ఇక్కడ ఎలా ఉంటారు అనగానే వాళ్ళంతా అదోలా చూస్తుంటే, అంటే అదేనమ్మా, మిమ్మల్ని బాగా చూసుకుంటారా, డబ్బులేమైనా పెంచుతామన్నారా, దాని గురించి అడుగుతున్నా అన్నాడు సూర్య. బానే చూసుకుంటారు బాబు, కానీ ఆ బాబు వచ్చినప్పుడు మేమెవరము ఇక్కడికి రాము అనగానే, అదేంటి? ఏమో బాబు, ఆ బాబు ఎప్పుడొచ్చినా ఫ్రెండ్స్తో వస్తాడు, మమ్మల్ని పంపించేస్తాడు, ఓ రెండు రోజుల తర్వాతే రమ్మంటాడు. ఫ్రెండ్స్ అంటే అమ్మాయిలా? కాదు బాబు, అబ్బాయిలే, చదువుకున్నోళ్ళు కదా, సరదాగా గడపడానికి వస్తుంటారు అప్పుడప్పుడు అనగానే, ఫ్రెండ్స్తో గడపాలంటే పని వాళ్ళని రావద్దనమంటే ఏంటి అనుకుని, సరే మీరెళ్ళి పనులు చూసుకోండి అని చెప్పి ఆలోచనలో పడ్డాడు సూర్య.
ఆ రోజంతా గెస్ట్ హౌస్లోనే ఉండిపోయారు ఇద్దరు. ఒకరినొకరు తినిపించుకుంటూ కలిసి భోంచేశారు. సూర్య ఇంకా రాలేదేంటి అనుకుంటూ బంగ్లా మొత్తం వెతుకుతున్నా సిరికి తనెక్కడా కనిపించలేదు. ఎక్కడా లేడేంటి అనుకుంటూ తనని పిలుస్తూ బయటకొచ్చి చూడగానే స్విమ్మింగ్ పూల్లో స్విమ్ చేసి ఒకచోట పూల్కి ఆనుకుని ఆలోచిస్తున్నాడు సూర్య. ఈ టైంలో స్విమ్ చేస్తున్నావేంటి సూర్య, చలిగా లేదా? అస్సలు లేదు. కబుర్లు చెప్పకు, నార్మల్గానే చలిగా ఉంది. ఇక స్విమ్మింగ్ పూల్లో ఎలా ఉంటుందో నాకు తెలీదా? నిజంగానే లేదు సిరి, కావాలంటే నువ్వే చూడు అంటుంటే నిజంగానా అనుకుంటూ వంగి నీళ్లల్లో చేయి పెట్టడానిగానే సూర్య అమాంతం సిరి నడుము చుట్టూ చేతులేసి నీళ్లలోకి దింపేశాడు. ఏంటి సూర్య ఇలా చేశావు, చూడు మొత్తం తడిచిపోయాను. మొత్తం ఎక్కడ తడిచావు, మొత్తం అంటే ఎలా ఉంటుందో తెలుసా అంటూనే తనని దగ్గరికి లాక్కుని ఇలా ఉంటుంది అంటూ తనతో పాటు నీళ్లలోకి మునిగాడు. పైకి లేద్దామన్నా సూర్య లేవనివ్వలేదు. ఊపిరందనట్టుగా అనిపిస్తుంటే ఆ నీళ్లలోనే తనని దగ్గరికి తీసుకుని తన శ్వాసను సిరికి అందిస్తుంటే మొదట విడిపించుకోబోయినా తర్వాత తనకి తెలియకుండానే సూర్య మెడ చుట్టూ చేతులేసి దగ్గరికి తీసుకుంది సిరి. ఐదు నిమిషాల నుండి అలా నీళ్లల్లోనే ఉండి ఒక్కసారిగా ఇద్దరూ పైకి లేచారు. నీళ్లల్లో ఉన్నది ఒక ఎత్తైతే అంతసేపు ఊపిరి కూడా ఆడనివ్వకుండా తన ఊపిరినివ్వడం వల్ల బయటకు రాగానే ఆయాసపడుతూ బలంగా శ్వాస తీసుకుంది సిరి. సూర్య కూడా ఆయాసపడుతూనే దీన్నంటారు పూర్తిగా మునగడమని. ఎలా ఉంది, ఇప్పుడు కూడా చలిగా ఉందా? పో సూర్య అంటూ అతని కళ్ళలోకి చూడలేక వెళ్ళిపోతుంటే వెన్నెల రాత్రి చలిగాలికి నీళ్లల్లో తడిచిన శరీరం వేడిని కోరుకుంటుంటే చెయ్యి పట్టి ఆపేసి ఆమెని దగ్గరికి లాక్కుని మెడ మీద పెదవులతో రాస్తూ పొమ్మండానికా ఇంత దూరం లాంగ్ డ్రైవ్కి తీసుకొచ్చావు అని అడిగాడు. నవ్వుతూ తనకి దూరంగా జరుగుతూ దీనికోసం కూడా కాదు అంటుంటే మరెందుకో అతని మెడ చుట్టూ చేతులని హారంగా వేసి నీతో ఒంటరిగా గడపడానికి తీసుకొచ్చాను సూర్య అంది. చూపుడు వేలుతో నుదుటి మీద నుండి పెదవుల వరకు రాస్తూ మరి నాకు నీతో ఒంటరిగా ఉంటే తుంటరి ఆలోచనలొస్తాయి అంటుంటే చెంపల మీద చిన్నగా కొట్టి తుంటరి ఆలోచనలని కంట్రోల్ చేసుకోండి కాబోయే శ్రీవారు అని వెళ్ళిపోతుంటే ఆమెను వెళ్ళనివ్వకుండా హత్తుకుని ఈ అల్లరి పిల్ల తడిచిన అందాలతో కనువిందు చేస్తుంటే కంట్రోల్ చేసుకోవడం కష్టంగా ఉంది శ్రీమతి గారు అంటూనే తన నడుము చుట్టూ చేతుల్ని బిగిస్తూ మెడ మీద ముద్దులతో ముంచేస్తుంటే గొంతులో తడారిపోతున్నట్టు అనిపిస్తుంది సిరికి.
ఫోర్స్గా తన వైపుకు తిప్పుకొని, ఇక్కడ మనిద్దరమే ఉన్నాం, నిండు పౌర్ణమి, తెల్లని జాబిలి నా కళ్ళ ముందు కనువిందు చేస్తుంటే ఇక ఆగాల్సిన పనేముంది అని మత్తుగా అంటూనే నుదుటి మీద చెంపల మీద ముద్దు పెడుతూ చివరగా అధరాలందుకున్నాడు సూర్య. సూర్య ముద్దులో అతని ప్రేమ తెలుస్తున్నా తెలియని కలవరపాటు మొదలైంది సిరికి. అలాని సూర్యకి దూరము జరగాలనిపించట్లేదు. కానీ తన ఫీలింగ్స్ అర్థమై అధరాలుదిరి ఆమెను గట్టిగా హగ్ చేసుకున్నాడు సూర్య. తెలియని భయంగా అనిపించి సూర్య వీపు చుట్టూ తన చేతులని బలంగా బిగిస్తుంటే, don't be panic సిరి, ఏం కాలేదు, భయపడకు, నేనున్నాను కదా, రిలాక్స్ మా అంటూ తన వెన్ను నిమురుతున్నాడు. అప్పటికీ కానీ ఈ లోకంలోకి రాలేకపోయింది సిరి. కానీ సూర్య నుండి దూరం వెళ్లాలనిపించగా అలానే హత్తుకుని ఉండిపోయింది. చాలాసేపటి వరకు ఇద్దరు అలానే ఉండిపోయారు. కాసేపటికి సూర్యనే సిరికి దూరం జరిపి నుదుటి మీద ముద్దు పెట్టి, ఇక వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో, జలుబు చేస్తుంది. మరి నువ్వు? వస్తానులే సిరి, నువ్వెళ్ళు అనడంతో సరేనని వెళ్ళిపోయింది సిరి. రెండు చేతులు పూల్కి ఆనించి, రేపటితో ఈ నాటకానికి చెక్ పెట్టబోతున్నాను సిరి, నువ్వెలా రిసీవ్ చేసుకుంటావో అని ఆలోచిస్తూ చాలాసేపు అక్కడే ఉండి ఎప్పటికో వెళ్ళాడు సూర్య. ఇక వాళ్ళ సంగతి వదిలేయంట్రా, రేపే మనమంతా ఢిల్లీ వెళ్ళి దీనికి ఆ అమ్మాయిలకి ఎలాంటి సంబంధం లేదని రిపోర్ట్ ఇచ్చేద్దాం. అవునరా, నాకు కూడా అలానే అనిపిస్తుంది అన్నాడు కిరణ్. ఫ్రాంక్లీ వాళ్ళకి నిజంగానే ఏమీ తెలీదు, లేదంటే ఎన్ని రోజుల నుండి నిఘా వేశాం, ఎక్కడా చిన్న క్లూ కూడా దొరకకుండా ఉండదు అంది అను కూడా. సూర్య, మరి సిరి సంగతేంటి అని అడిగాడు విక్కీ. ఏముంది, తనంటే నాకిష్టమే, ఢిల్లీ నుండి వచ్చాక వాళ్లకు నిజం చెప్పి పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అన్నాడు సూర్య. గుడ్ డెసిషన్ రా, రేపే మనం ఢిల్లీకి ఫ్లైట్ అనడంతో అందరూ ఓకే అన్నారు. ఇదంతా బయట నుండి విన్న ప్రకాశ్రావు సంతోషపడుతూ చడీ చప్పుడు లేకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెరీ గుడ్ డాడ్, మనం వాళ్ళని బాగా నమ్మించాం అన్నాడు మోహన్. కానీ వాళ్ళని అంత తక్కువ అంచనా వేయడానికి లేదు, ముందు వాళ్ళు నిజంగానే ఢిల్లీ వెళ్తున్నారో లేదో తెలుసుకోవాలి అన్నాడు మోహన్ రావు. అనుకున్నట్టుగానే సూర్య వాళ్ళంతా ఢిల్లీకి ప్రయాణమయ్యారు. ఉన్నట్టుండి ఊరెళ్ళమేంటి సూర్య, అంత అర్జెంట్ పనా? అవును, వెళ్ళొచ్చాక చెప్తాను ఏంటో. మరి నాకోసం ఏం తెస్తావు అని అడిగింది సిరి. ఏం కావాలి? ఏమీ వద్దు, నువ్వు త్వరగా వచ్చే చాలు అనడంతో సరేనంటూ ఢిల్లీ వెళ్ళిపోయాడు సూర్య. సార్, వాళ్ళని ఫాలో చేశాను, నిజంగానే ఢిల్లీ ఫ్లైట్ ఎక్కారు అన్నాడు రాబర్ట్. అప్పటికి కానీ ప్రశాంతంగా ఊపిరి తీసుకున్నారు ప్రకాష్ మోహన్లు.
రంగమ్మ, నేను చెప్పింది గుర్తుందిగా? అంతా గుర్తుంది సార్, మొత్తం నేను చూసుకుంటానని చెప్పింది మరోవైపు రంగమ్మ సూర్యతో. కంట్రోల్ రూంలో కూర్చుని ప్రకాష్ రావు మోహన్ల కదలికలను గమనిస్తున్నారు అందరూ. ఇంట్లో సూర్య ఇంట్లో లేడని, సీసీ కెమెరాలు కూడా ఎక్కడా పెట్టలేదని పూర్తిగా నిర్ధారించుకుని తలుపులన్నీ మూసేసి సీక్రెట్ లాకర్ దగ్గరికి వెళ్ళాడు ప్రకాష్. మరోసారి చుట్టూ చూసి మెల్లిగా వాల్కి ఉన్న పెయింటింగ్ని పక్కకి జరిపాడు. సీక్రెట్ నెంబర్ ద్వారా లాక్ ఓపెన్ చేసి అందులో ఉన్న మొబైల్ ఫోన్ తీసుకుని దానికి సిమ్ యాడ్ చేసి సలీంకి కాల్ చేస్తున్నాడు ప్రకాష్. కానీ ప్రకాష్కి తెలియనిది ఏంటంటే ఇక్కడ జరిగేదంతా ప్రకాష్ షర్ట్ బటన్లో నుండి రికార్డ్ అవుతుంటే కంట్రోల్ రూమ్ నుండి జరిగేదంతా చూస్తున్నారు సూర్య వాళ్ళంతా. వాళ్ళు మాట్లాడే ఫోన్ మన ట్యాపింగ్లో లేదు సూర్య, సో వాయిస్ తెలియట్లేదు అన్నాడు విక్కీ. నో ప్రాబ్లం, ఆ నంబర్ నోట్ చేసుకున్నావు కదా, let see. Hello Salim. అరే లొఫర్కా బచ్చా, డబ్బులు తీసుకుని అమ్మాయిల్ని పంపించకుండా ఏం చేస్తున్నారా అని ఫోన్లో తిడుతున్నాడు సలీం. కోప్పడుకు సలీం, నేను చెప్పేది విను అంటూ జరిగిందంతా చెప్పగానే, అయితే ఇప్పుడేమంటావు? నేనేమంటాను, ప్రస్తుతానికి వాళ్ళకి మా మీద డౌట్ క్లియర్ అయింది, కానీ ఇప్పుడప్పుడే అమ్మాయిల్ని పంపించదలుచుకోలేదు, కొంచెం టైం కావాలి, అప్పటి వరకు కాంటాక్ట్లో కూడా ఉండను. సరే కానీ నేనెక్కడ కలవమంటావు? వద్దు, చెప్పాను కదా నా పరిస్థితి, నేను కలవలేను, కొద్ది రోజులు అంతే. సరే అయితే అని చెప్పి ఫోన్ పెట్టేయగానే మళ్ళీ ఆ పెయింటింగ్ని యథావిధిగా సెట్ చేశాడు ప్రకాష్. సూర్య, వాడు ఎవరికి కాల్ చేసుంటాడు అని అడిగింది అను. చూద్దాం, దొరికాడుగా అని షోరూంలో కెమెరాస్ ఆన్ చేయి అని కిరణ్, నేను చెప్పినట్టే పెన్ కెమెరా సీసీ కెమెరా తీసేసి మినీ కెమెరా పెట్టావు కదా? పెట్టాను సూర్య అనగానే షోరూం మొత్తం చూస్తున్నారు. షోరూంలో అంతా మామూలుగానే ఉంది, కానీ మోహన్ ఎక్కడా కనిపించలేదు. రాబర్ట్ మాత్రం వాష్రూంలోకి వెళ్తూ కనిపించాడు. సిరి క్యాబిన్లో టేబుల్ మీద తలపెట్టుకుని పడుకుని సూర్య గురించి ఆలోచిస్తుంటే తెలియకుండానే పెదవుల మీద నవ్వొచ్చేసింది సూర్యకి. సూర్య, మన పోలీస్ డిపార్ట్మెంట్ అని చెప్పే టైం వచ్చేసిందిరా, మరి సిరి ఎలా రియాక్ట్ అవుతుందో ఆలోచించావా అని అడిగింది ప్రియా. సిరి గురించి ఆలోచించి లేట్ చేస్తే ఇలాంటి చెత్తనా కొడుకులు ఏమైనా చేయగలరు. ఇది ఇప్పుడు కాకపోయినా ఎప్పుడైనా తెలియాల్సిందే కదా, వదిలేయ్. కాసేపటికి సూర్య లేకపోయేసరికి బోరుగా అనిపించి ఇంటికెళ్ళిపోయింది సిరి. సూర్య, ఇదేంటి ఈ రాబర్ట్ గాడు వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి అరగంటైంది, ఇంతవరకు ఏం చేస్తున్నాడు అందులో? మేబీ అక్కడే ఏదో ఉందనుకుంటా.
కిరణ్ కల్పించుకుని, సూర్య, మోహన్ గాడు దేవనహల్లి గెస్ట్ హౌస్కి వచ్చాడు అనగానే అందరూ అటువైపు చూశారు. మోహన్తో పాటు ఇంకో నలుగురు వ్యక్తులు కూడా ఉన్నారు. ఎవర్రా వీళ్ళంతా, చూస్తుంటే రౌడీల్లా ఉన్నారు అంది అను. చూడండి, ఇప్పట్లో మీరెవ్వరూ ఇక్కడికి రావద్దు, అలానే నాకు కాంటాక్ట్ కూడా అవ్వకండి అని తను తెచ్చిన బ్యాగ్లో నుండి డబ్బులు కట్టలు తీసి వాళ్ళకిచ్చి పంపించేశాడు మోహన్. హమ్మయ్యా, కొద్ది రోజులు ఈ పనులన్నీ మానేయాలి, లేదంటే మొదటికే మోసం వస్తుంది అనుకున్నాడు మోహన్. వాళ్ళందరూ చేస్తున్న పనులని అబ్జర్వ్ చేసిన సూర్య, వికీ, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వు, మూడు చోట్ల ఒకేసారి రేపే రైడ్ జరగాలి, కమాన్ హరియప్ అంటూ అందరినీ తొందర చేశాడు. సో ఫ్రెండ్స్, రేపటితో సూర్య వాళ్ళు ఎవరన్నది అందరికీ రివీల్ అవబోతుంది. మరి సిరి ఎలా రియాక్ట్ అవుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.